హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన గత video 3 steps to handle రిజెక్షన్కి మీరు చూపించిన ఆదరణ చూస్తుంటే నాకు ఒక విషయం అర్థమైంది. మన సమాజంలో బయటికి కనిపించకుండా లోపల నిర్లక్ష్యానికి గురవుతూ బాధపడేవారు చాలామంది ఉన్నారు. నేను ఎంత చేసినా ఎందుకు నన్ను ఎవరూ గుర్తించడం లేదు, నా మాటకి ఎందుకు విలువలేదు అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటున్నారా? ఎవరైనా మిమ్మల్ని కావాలని దూరం పెట్టినప్పుడు ఆ బాధ వర్ణనాతీతం. అది గుండెకు తగిలిన లోతైన గాయంలా అనిపిస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎదుటివారు మీ విలువను గుర్తించలేకపోతున్నారంటే అది మీ తప్పు కాదు ఫ్రెండ్స్, అది వారి దృష్టిలోపం. ఈరోజు ఈ వీడియోలో ఆ పోయిన ఆత్మవిశ్వాసాన్ని మళ్ళీ ఎలా సంపాదించుకోవాలి, మిమ్మల్ని మీరు ఎలా ప్రేమించుకోవాలి అనే అంశాల గురించి ఒక పద్ధతి ప్రకారం ప్రాబ్లం సొల్యూషన్ మెథడ్లో మాట్లాడుకుందాం. ఈ video పూర్తయ్యేసరికి మీ ఆలోచన విధానంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. సమస్యను గుర్తించడం ఎలా? ముందుగా మనము సమస్య మూలాల్లోనికి వెళ్దాం. ఎవరైనా మనల్ని నిర్లక్ష్యం చేసినప్పుడు మన మెదడులో 3 ప్రధానమైన నెగిటివ్ ఆలోచనలు మొదలవుతాయి. నంబర్ 1, స్వీయ నేరారోపణ, సెల్ఫ్ బ్లేమ్. నాలోనే ఏదో లోపముంది, అందుకే వారు నన్ను పట్టించుకోవడం లేదు అని మనల్ని మనము నిందించుకోవడం. రెండోది ఎక్స్టర్నల్ వేలిడేషన్. మన సంతోషం కోసం ఎదుటివారి అనుమతి కోసం చూడడం. వారు బాగున్నావు అంటేనే బాగున్నట్లు, వారు పలకరిస్తేనే మనకు విలువ ఉన్నట్లు భ్రమపడడం. మూడోది ఒంటరితనం అనే భయం. నేను ఒంటరిని అయిపోతానేమో అన్న భయంతో మనల్ని అవమానించే చోట కూడా మనము రాజీపడి బతికేస్తుంటాం. అవును కదా? ఈ 3 ఆలోచనలు మన సెల్ఫ్ వర్త్ని లేదా మనపై మనకున్న గౌరవాన్ని మెల్లమెల్లగా చంపేస్తాయి. మరి పరిష్కార మార్గాలేంటి? పరిష్కారాల్లోనికి వెళ్తే ఇప్పుడు ఈ సమస్య నుండి బయటపడడానికి 4 అద్భుతమైన స్టెప్స్ ఉన్నాయి. స్టెప్ నంబర్ 1, మీ విలువను వారి ప్రవర్తనతో ముడిపెట్టకండి. Detach your identity. మీరు ఒక డైమండ్ అనుకుందాం. అది తెలియని వ్యక్తికి అది ఒక రాయిలాగే కనిపిస్తుంది. అక్కడ తప్పు డైమండా లేక గుర్తుపట్టలేని వ్యక్తిదా? చెప్పండి. ఖచ్చితంగా ఆ వ్యక్తిదే. అలాగే ఎవరైనా మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారంటే అది వారి మానసిక పరిధి, ఎమోషనల్ కెపాసిటీ అంతవరకే అని అర్థం చేసుకోండి. వారి ప్రవర్తన వారి సంస్కారాన్ని తెలియజేస్తుంది, కానీ మీ విలువను తగ్గించదు. కాబట్టి ఎవరైనా పలకరించలేదని లేదా గౌరవించలేదని కుంగిపోవడం ఆపేయండి. Step 2, self parenting. మీ మనసుకి మీరే తల్లిగా మారండి.
మనకు దెబ్బ తగిలితే అమ్మ దగ్గరికి వెళ్ళి ఎలా ఏడుస్తామో, ఇప్పుడు మీ మనసుకు గాయమైంది, దీనికి మీరే మందు వేయాలి. ప్రతిరోజు అద్దం ముందు నిలబడి మీ కళ్ళలోనికి మీరు చూస్తూ ఇలా చెప్పుకోండి, నువ్వు చాలా గొప్పదానివి, ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను ఓర్చుకున్నావు, నీకు నేనున్నాను అని, నిన్ను నేను గౌరవిస్తాను అని. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మొదలు పెడితే బయట వ్యక్తుల నిర్లక్ష్యం మిమ్మల్ని అంతగా బాధించదు ఫ్రెండ్స్. ఇది వినడానికి చాలా చిన్న విషయంగా అనిపించవచ్చు, కానీ సైకాలజీ ప్రకారం దీనికి చాలా పవర్ ఉంది. స్టెప్ 3, లక్ష్మణ రేఖను గీయండి. Set healthy boundaries. నిర్లక్ష్యం చేసే వారికి మనం ఎప్పుడూ అందుబాటులో ఉంటాం, అందుకే వారికి మన విలువ తెలియదు. మీ గౌరవం లేని చోట, మీ మాట చెల్లని చోట మీ ఉనికిని తగ్గించుకోండి. మీరందరికీ ఎస్ చెప్పడం మానేసి మీకు నచ్చని విషయాలకు నో చెప్పడం నేర్చుకోండి. ఓకేనా? మీరు మీకోసం ఒక హద్దును గీసుకున్నప్పుడు అవతలి వారు మిమ్మల్ని తేలికగా తీసుకోలేరు. ఇక స్టెప్ నెంబర్ 4, మీ పైన మీరు పెట్టుబడి పెట్టండి. Invest in yourself. నేను గమనించినంత వరకు చాలామంది గృహిణులు కుటుంబం కోసం అందరినీ చూసుకుంటారు, కానీ తమ గురించి తాము మర్చిపోతారు. మీకంటూ ఓ గుర్తింపు ఏర్పరచుకోండి. అది ఒక చిన్న వ్యాపారం కావచ్చు, కొత్తగా ఏదైనా కావచ్చు, లేదా ఒక హాబీ కావచ్చు. నేను కూడా హౌస్ వైఫ్గా ఉండి ఈరోజు యూట్యూబ్ ద్వారా మీ ముందుకు వచ్చాను అంటే దానికి కారణం నన్ను నేను నమ్మడమే. మీరు ఏదైనా సాధనలో బిజీగా ఉంటే ఎవరో మిమ్మల్ని పట్టించుకోవడం లేదనే ఆలోచనే మీకు రాదు ఫ్రెండ్స్. లోతైన అవగాహన. సైకాలజీలో కాగ్నిటివ్ రీఫ్రేమింగ్ అని ఒక పద్ధతి ఉంటుంది. అంటే జరిగిన విషయాన్ని మనం చూసే కోణాన్ని మార్చుకోవడం. మీ పాత ఆలోచన విధానం, వారు నన్ను నిర్లక్ష్యం చేశారు, నేను దురదృష్టవంతురాల్ని, ఇలా ఉంటుంది. అదే కొత్త ఆలోచన విధానం, వారు నన్ను నిర్లక్ష్యం చేసి నన్ను నేను తెలుసుకునే అవకాశం ఇచ్చారు, నా శక్తేంటో నిరూపించుకోవడానికి ఇదో దారి. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి, కొన్ని తిరస్కారాలు దేవుడు మనకిచ్చిన బహుమతులు ఫ్రెండ్స్. తప్పుడు వ్యక్తుల నుండి మనల్ని కాపాడడానికే ప్రకృతి మనల్ని వారి నుండి దూరం చేస్తుంది. దీన్నే రీడైరెక్షన్ అంటారు. మీ జీవితంలో మీరే హీరో లేదా మీరే హీరోయిన్. మీ కథకు మీరే దర్శకులు. వేరెవరో వచ్చి మీ విలువను నిర్ణయించే అధికారం వారికి ఇవ్వకండి. మీరు మిమ్మల్ని గౌరవించినప్పుడే ఈ ప్రపంచం కూడా మిమ్మల్ని గౌరవిస్తుంది.
ఈ video మీలో కొంచెమైనా ధైర్యాన్ని నింపిందని నేను ఆశిస్తున్నాను. మీ జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారా? మీరు వాటిని ఎలా తట్టుకున్నారో కామెంట్ సెక్షన్లో నాతో పంచుకోండి. లేదా I'm powerful, I will prove myself అని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. మనమందరం ఒకరికొకరం తోడుగా అండగా ఉందాం, ఓకేనా? మరో ఇంపార్టెంట్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Be strong, be happy, stay tuned to Greeshma's Guidance.